నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. మోపిదేవిలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పలువురు కృష్ణా జిల్లా జడ్జిలు దర్శించుకున్నారు. జిల్లా జడ్జి గుత్తుల గోపి, జిల్లా ప్రిన్సిపల్ జడ్జి వి స్వర్ణలత, ఆరవ అడిషనల్ జడ్జి పి పాండురంగారెడ్డిలు శుక్రవారం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి వచ్చారు. దేవస్థానానికి వచ్చిన జడ్జిలకు సూపరింటెండెంట్ అచ్యుత మధుసూదన్ రావు, బొప్పన సత్యనారాయణల ఆధ్వర్యంలో ఆలయ వేద పండితులు ఘన స్వాగతం పలికారు. ఆలయ ఆవరణలో గల నాగపుట్టలో పాలు పోసి మొక్కులు చెల్లించుకున్న అనంతరం న్యాయమూర్తులు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకొనగా ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ సూపరింటెండెంట్లు మధుసూదన్ రావు, సత్యనారాయణలు జడ్జీలను ఆలయ మర్యాదలతో ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో అవనిగడ్డ కోర్టుకు చెందిన పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు.